హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే ఎట్లెట్లా ఉన్నాం. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయి? మా సైడ్ అయితే ఊరికే వర్షం వర్షం వర్షం. నిన్న మొన్న ఎండాకాలం అయింది, మళ్ళీ ఈరోజు మబ్బు అయితే పడుతుంది. అందరైతే బాగున్నారా? అండ్ అన్నం తిన్నారా? అన్నం టీలు కానీ టిఫిన్లు కానీ వేసిరా? నేనైతే మా మేమైతే అన్నమే తింటాం రెగ్యులర్గా, టిఫిన్లు అట్లయితే వేసుకోం. విలేజ్లో దాదాపు ఇక టిఫిన్లు అట్లా ప్రిఫరెన్స్ అయితే ఇయ్యరు. ఓకేనా? పిల్లలు అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళారు. ఎగ్ కర్రీ చేసిన. ఈరోజు స్కూల్కి వెళ్ళారు అంటే రెగ్యులర్గా స్కూల్కి వెళ్తున్నారు, బట్ మార్నింగ్ వెళ్ళారు. ఎందుకంటే వీడియో తీయడానికి అయితే వీలైతలేదు. అంటే ఇక పొద్దు పొద్దున్నే కదా, నాకు కొంచెం మొన్నటి వరకు హెల్త్ బాగా ఫీవర్ వచ్చి ఇంకా ప్రొద్దున లేవడమే లేట్ అవుతుంది. ఇక దబదబా లేచి వాళ్ళకి వాటర్ వేడి చేసి స్నానం చేసి స్నానం చేయించి రెడీ చేసి అలా పంపించేసరికి వీడియో తీసే అంత టైం ఉంటలేదు. అంటే అట్లా టూ త్రీ డేస్ నుండి అయితే వీడియో పెట్టట్లే పెట్టుడైతే అయితే లేదు. సారీ, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ తనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకోటి, నా వీడియోస్ అయితే పెట్టిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు వీడియో కొంచెం రికమెండేషన్ అయ్యి నాకు కొంతమంది వ్యూస్ అంటే కొత్త వాళ్ళు లైవ్లో అది లైవ్ అంటున్నారు, సారీ ఊరికే లైవ్ పెట్టి లైవ్ పెట్టి అదే అవుతుంది. కొత్త వాళ్ళు వ్యూవర్స్ వచ్చే ఛాన్స్ ఉంది, అట్లా నాకు సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూస్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇంకోటి, లైక్ కొట్టిన వెంటనే ఒకటి హైప్ అనే ఆప్షన్ వచ్చింది ఈ మధ్యలో. హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయంగానే అదేంటంటే కొన్ని పాయింట్స్ ఇస్తుంది. ఆ పాయింట్స్ అనేది మన వీడియోకి చిన్న యూట్యూబర్స్ కానీ చిన్న ఛానల్స్, గ్రోతింగ్ లేని ఛానల్స్కి ఆ పాయింట్స్ ద్వారా కొంచెం అది పుషప్ ఉంటుంది. ఎట్లా అనంటే అది పాయింట్స్ ఎంత ఎక్కువ పెరిగినా కొద్దీ వీడియో అంత ఎక్కువ మందికి చూపిస్తుంది, అట్లా వ్యూస్ పెరిగే ఛాన్స్ ఉన్నాయి. ప్లీజ్ దయచేసి లైక్ కొట్టండి, హైప్ అనే ఆప్షన్ ఓకే చేయండి, కొన్ని పాయింట్స్ పెరిగితే ఓకేనా. ఈరోజు వీడియో ఏంటనంటే ఇక వాళ్ళ పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. అట్లనే స్కూల్కి వెళ్ళేసరికి మా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏం వీడియో తీయాలి అన్నట్టు తీయడం అయితే అవుతలేదు. ఈరోజు ఎగ్ కర్రీ చేసిన, నేనైతే తినేసిన. ఇట్లా అయింది. ఎటు పోతున్నాం, ఇట్లా రెడీ అనుకుంటున్నారా? ఏటే లేదండి, నేనే ఈ డ్రెస్ ఇంట్లోనే ఉంటుంది కదా, ఈ కొత్త డ్రెస్సులు అన్నీ పాత డ్రెస్సులు అయిపోయినాయి. బీరువాలో పెడితే బీరువాలు అట్లనే ఉండిపోతున్నాయి. ఇక ఎటు వెళ్ళడానికి ఏ వేస్ట్ అయితే లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఇగో జాలి జాలి నెట్టెడ్ డ్రెస్సులు పాష్ ఉండే కదా, అప్పుడు ట్రెండింగ్లో ఉండే. ఇప్పుడు ఈ ఓల్డ్ మోడల్ అయినాయి, ఏదైనా ఫంక్షన్కైనా వేసుకోవాలనిపించట్లేదు. ఇక అందుకోసం అని ఇక లైవ్ పెడుతున్నా కదా రెగ్యులర్గా, ఊరికే అందరు ఉండి అదే డ్రెస్సులు సేమ్ యూజ్ చేసి అవుతుందని అయితే కొత్త డ్రెస్సులు అయితే వేసుకుంటున్నా. నిన్న మొన్న శారీ కట్టుకొని లైవ్ చేసిన, బట్ ఏంటంటే ఇక సేమ్ అవే ఎందుకని కొంచెం ఇంట్లో ఉన్న డ్రెస్సులు అయితే అన్నీ మూలకు పోతున్నాయి కదా, ఇక ఆ వీడియోలో డ్రెస్సులు లేనట్టు అవే అవే వేసిన ఎందుకని అయితే అది ఇది కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నా మీ అందరి కోసం. ఓకేనా? అందరూ అయితే బాగున్నారా? ఇక రామ్ ఉన్నాడు, ఏం చేస్తున్నావు?
కలర్ వేసుకుంటా అంటే ఇక హెయిర్ కలర్ అయితే వేసుకుంటాడు రామ్. రామ్ హెయిర్ అయితే పాపం కొంచెం కొంచెం ఇట్లా బ్లాక్ అవుతున్నాయి. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి మా అది ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ అంతా ఖాళీగానే ఉండవుతుంది. ఇక లైవ్ చేస్తున్నాం. లైవ్లో నిజంగా చాలా వరకు లైవ్ చాలా వ్యూస్ తగ్గిపోయినాయి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసే వాళ్ళు, లాంగ్ వీడియో షార్ట్ వీడియో చూసే వాళ్ళు లైవ్లోకి వచ్చి కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? లైవ్లో సపోర్ట్ చేయడం వల్ల కొంచెం లైవ్ అనేది ముందుకెళ్తే ఛానల్ గ్రోతింగ్ పెరుగుతుంది, ఇంకా సూపర్ చాట్ మెంబర్షిప్ అట్లా వచ్చే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి లైవ్కి వచ్చి కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా ఏం సంగతులు, ఇట్లనైతే గడిచిపోతుంది మాకైతే. మళ్ళీ మబ్బు మబ్బు వస్తుంది, మళ్ళీ వర్షం వస్తుందేమో. ఇంకా బయటనైతే ఎట్లుంది మొత్తం గ్రీనరీ. మా సైడ్ అయితే చుట్టూ గడ్డలు అయితే ఉంచుకోకండి, సా ఇది వర్షాకాలం. ఇగో మాకైతే ఇట్లా ఇగో గోడకు మాకు దగ్గరనే ఖాళీ ప్లేస్ ఉంటుంది అన్నట్టు, అది మాది కాదు వేరేటోళ్ళది. ఇక అన్నైతే పాములు వస్తున్నాయని గడ్డి మందు కొడితే కొంచెం అయితే గడ్డి వర్షం లైన్ ఎండిపోయింది. నిజంగా గడ్డి మందు అంటే పవర్ఫుల్ మందు. మందు కొట్టినాక మొత్తం వర్షమే పడుకుంటున్నది, అయినా కూడా గడ్డి ఎట్లా ఎండిపోయింది చూడండి. అటు సైడేమో కొట్టని సైడ్ ఏమో గ్రీన్ సైడ్ ఉంది, కొట్టిన సైడ్ మొత్తం ఎండిపోయింది. నిజంగా గడ్డి మందు అంత పవర్ఫుల్. ఈ మధ్యలో మాకు తెలిసిన వాళ్ళు ఒక్కరు కూడా గడ్డి మందు తాగి సూసైడ్ చేసుకున్నారు. హైదరాబాద్ వరకు వెళ్ళినా కూడా బ్రతకలేదు. దయచేసి గడ్డి మందు అయితే బాగా పవర్ఫుల్. ఎవరన్నా అట్లాంటి ఏమైనా మందు ఇప్పుడు ఈ టైంలో సీజన్ కదా, పత్తికి మందు కొట్టినా ఏదైనా గడ్డి మందులు కొట్టినా కొంచెం విలేజ్లో ఎట్లా అంటే ఏడబడితే ఆడ పెడతారు కదా, అట్లా పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా ఏదో ఒక దగ్గర మూలకు పెట్టుడు, ఇంట్లో కట్టి పెట్టి ఎల్లన్నా దాచి పెట్టి పెట్టండి. ఎందుకంటే అందరు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏం తెలుసు, పోయి ముట్టుకుండు ఏసుడు చేస్తారు కదా. వాళ్ళు ఏం చేస్తారు, పోయి ఆడతారు. ఇప్పుడు సండే అయినా ఈవినింగ్ స్కూల్కి పోయి వచ్చినా కూడా ముట్టుకొని ఇట్లా ఆడతారు. ఆడి మళ్ళీ చేతులు వాష్ చేయరు. మనం కూడా ఊరికే చూసుకుంటా వాళ్ళతో ఉండం కదా, వాళ్ళు వచ్చి మళ్ళీ చేతులు అడుక్కోక చేతులతోనే మళ్ళీ ఏదైనా ముట్టుకోవడం, వాటర్ తాగడం అట్లా చేస్తూ ఉంటారు. నోట్లో కూడా చేతులు పెట్టుకుంటారు అట్లా. కాబట్టి దయచేసి ఎవరన్నా ఇప్పుడు పొలాలకు దాదాపు గడ్డి మందు బాగా యూజ్ చేస్తారు కాబట్టి గడ్డి మందు అయితే కొంచెం జాగ్రత్తగా దాచిపెట్టండి. పిల్లలు ఉన్నోళ్ళు అయితే పిల్లలు ఉన్నా లేకున్నా దాచిపెట్టండి. ఎందుకంటే పక్క పొంటి పిల్లలు ఉన్నా కూడా ఇటు ఆడు తిరుక్కుంటూ ఆడుతూనే ఉంటారు. ఎవరింట్లో వాళ్ళు ఆడనే ఆడరు. ఇంకా వాళ్ళ ఇంట్లో కంటే ఇంకా పక్క పొంటి ఇంట్లో అటు ఇటు ఆడుతూనే ఉంటారు కదా, అట్లా కూడా ముట్టుకునే ఛాన్స్ ఉంది. అట్లాంటి మందులు చేనులో కొట్టే మందులు ఏవి ఉన్నా కూడా మంచిగా దా దాచిపెట్టండి. ఎందుకంటే అమ్మో గడ్డి మందు బాగా పవర్ఫుల్ చూసిర్రు కదా, అది గడ్డి మందు కొట్టిన నుండి వర్షమే పడ్డది. అంటే కంటిన్యూగా వర్షం పడ్డా కూడా వాటర్కి అది ఎటు కూడా వెళ్ళిపోలే, ఆ గడ్డిని మొత్తం ఇట్లా ఎండిపోయేటట్టు చేసింది. అంటే అంత పవర్ఫుల్. కొంచెం జాగ్రత్తగా ఉండి మందులతోనైతే, ఓకేనా?
ఇక మా ఇంట్లో మా వాళ్ళు కూడా ఉన్నారు, దాదాపు ఇవి ముట్టుకోరు, అన్నీ ముట్ట ఆడతారు కానీ దాదాపు అయితే ఎప్పుడు ముట్టుకోలేదు. మేము కూడా చూస్తూ ఉంటాం, నేనైతే నమ్మనే నమ్మ వాళ్ళని. ఇక ఈ మధ్యలో కొంచెం ఆడుకుంటాను, నిన్న కొద్దిసేపు అసలు మేము బయటికే పోలే, ఆడుకుంటాను వేయండు. ఇట్లా ఏదో బాల్ని ఏదో తన్నిండట, రోడ్డు గుద్దితే పెద్దన్నోళ్ళు మొత్తం తోలి ఇంత ఏమంటారు, అంతకుముందు చారణ బిల్ల అని ఉండే కదా, అంత వెడల్పుతోనే ఇట్లా లేచింది పొట్టు. అట్లా ఉంటుంది పిల్లలతోనే, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? Bye friends.